24,000 శ్లోకాలతో కూడిన రామాయణం భారతదేశంలో హిందూ ధర్మం చరిత్ర, సంస్కృతి, నడవడిక, నమ్మకాలు, ఆచారాలపై అనితరమైన ప్రభావం కలిగి ఉంది. తండ్రి కొడుకులు, భార్యాభర్తలు, అన్నదమ్ములు, యజమాని సేవకులు, మిత్రులు, వీరందరి మధ్య గల సంబంధ బాంధవ్యములు, ప్రవర్తనా విధానములు రామాయణములో చెప్పబడినవి. చాలామంది అభిప్రాయములో రామాయణాన్ని చదివినా విన్నా చూచిన వారు అన్ని విద్యలలో ప్రవీణ్యులవుతారు, వ్యాపార అభివృద్ధి, కీర్తి లాభిస్తుంది. మనిషిగా పుట్టి మానవ జీవితంలో వచ్చే ప్రతి సమస్యకి రామాయణాన్ని తెలుసుకోవడం వల్ల పరిష్కారం దొరుకుతుంది అని నమ్మకం. ఇప్పుడు మనం రామాయణం మొదటి ఎపిసోడ్ చూద్దాం.
అనాది కాలం నుంచి పవిత్ర తపోభూమిగా ప్రసిద్ధమైన ఆ అరణ్యంలో ఒక మహర్షి స్థిరంగా కూర్చున్నాడు. మనస్సు ఒకే ఆలోచనలో లీనమైంది. కాలం కదిలిపోతూ ఉంది, ఋతువులు మారిపోతాయి, కాని మహర్షి కదలడు. దశాబ్దాలు గడిచాయి, శతాబ్దాలు దాటాయి. అతని చుట్టూ ప్రకృతి పుట్టలా పెరిగింది. పుట్ట పెరిగి అతని శరీరమంతా కప్పేసింది. కాని అతని మనస్సు ఆత్మ సాక్షాత్కారంలో లీనమైంది. ఒకరోజు వర్షం మొదలైంది. ఆకాశం గర్జించింది. మెరుపు వెలుగులు ఆ అడవిని కాంతుల సముద్రంలా మార్చేశాయి. మట్టి పుట్ట వర్షజలాలతో కరిగిపోతూ తపస్సులో లీనమైన మహర్షి రూపం వెలుగులోకి వచ్చింది. అతనే వాల్మీకి మహర్షి. ఆ తపస్సు భూమిని దాటి ఆకాశంలో నినదించింది, దేవతలకు అందింది. ఆ గంభీరత చూసి దేవర్షి అయిన నారదుడు దివ్యలోకాల నుండి దిగివచ్చాడు. మహర్షి వాల్మీకి తపస్సు నుంచి మేల్కొని నారదుని వద్దకు చేరి నమస్కరించాడు. అప్పుడు వాల్మీకి నారదుణ్ణి ఒక ప్రశ్న అడుగుతాడు.
అదే మన రామాయణ దైవ సంభాషణకు ఆరంభం. భక్తి మార్గంలో కలిసి నడుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా భవిష్యత్తు కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దైవ సంభాషణకు ఆరంభం. ఈ కాలంలో ఈ లోకంలో గుణవంతుడు, యుద్ధంలో శత్రువుని ధైర్యంగా జయించగలిగినవాడు, ధర్మవంతుడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమునే పలికేవాడు, అనుకున్న పనిని దృఢసంకల్పంతో చేసేవాడు ఎవడైనా ఉన్నడా? ఉంటే వాని గురించి చెప్పు అని అడుగుతాడు. అవియే కాక అన్ని భూతములయందు దయగలవాడు, విద్వాంసుడు, సమర్థుడు, ప్రియదర్శనుడు, కోపాన్ని జయించినవాడు, అసూయ లేనివాడు, అలా 16 గుణములు చెప్పి అవన్నీ ఉన్నవాడు ఈ భూమి మీద ఉన్నడా అని వాల్మీకి మహర్షి అడుగుతాడు. అప్పుడు నారదుడు ఇట్లా చెబుతాడు.
మహర్షి, మీరు అడిగిన గుణములు గొప్ప చక్రవర్తులకే అసంభవం. ఇక మామూలు మానవులలో సాధారణంగా కనిపించవు. కాని అలాంటి ఒక మనుష్యుని గురించి నేను మీకు చెబుతాను, విను అని ఈ విధముగా అంటాడు. ఇక్ష్వాకు వంశములో పుట్టిన రాముడు అనే పేరుతో ఒక మహానుభావుడు ఉన్నాడు. ఆయన అపారమైన శక్తి కలవాడు, సంకల్పశక్తి కలవాడు, ఇంద్రియములను జయించినవాడు, అన్ని విద్యలు తెలిసినవాడు, ఐశ్వర్యవంతుడు, శత్రువుని నిగ్రహించగలిగినవాడు, ఈ ప్రపంచాన్ని అంతటినీ పోషించగలిగినవాడు, సముద్రమంత గాంభీర్యం ఉన్నవాడు, హిమపర్వతమంత ధైర్యం ఉన్నవాడు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువేయ అని సంక్షేప రామాయణాన్ని నారదుడు చెప్పనారంభించి సుమారు 100 శ్లోకములలో సంక్షేప రామాయణాన్ని నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పెను. ఈ రామకథ వేద సమ్మతము. ఈ రామచరిత్ర చాలా పవిత్రమైనది. ఇది విన్న, చదివిన, చూచిన వారికి సమస్త పాపములను నాశనం చేస్తుంది, పుణ్యం వస్తుంది. పుత్రపౌత్రాదులతో సకల సుఖములు అనుభవిస్తారు, స్వర్గలోకమును చేరుతారు. రామాయణాన్ని చదివిన, విన్న, చూచిన వారు అన్ని విద్యలలో ప్రవీణ్యులవుతారు. రాజ్యప్రాప్తి, వ్యాపార అభివృద్ధి, కీర్తి లాభిస్తుంది అని నారదుడు వాల్మీకి మహర్షికి చెప్పెను. అప్పుడు వాల్మీకి మహర్షి అమితానంద భరితుడయ్యను. ఆయన హృదయమంతా రామాయణం నిండిపోయెను. నారదుని యొక్క ఆ వచనములను విని ధర్మాత్ముడు, వాక్య విశారదుడు అయిన వాల్మీకి మహర్షి శిష్యులతో సహా పూజింపసాగెను. యథావిధిగా ఆయన చేత పూజింపబడిన ఆ దేవర్షి నారదుడు ఆయన అనుజ్ఞ తీసుకుని గగనమార్గమున వెడలిపోయెను. రామాయణ మహిమ మరింతమందికి చేరాలంటే మీరు ఇచ్చే ఒక్క లైక్ కూడా యాగంలోని ఆహుతి లాంటిది. సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి.
ఆ మరునాడు వాల్మీకి మహర్షి తన శిష్యుడు భరద్వాజునితో గంగా తీరమునకు సమీపమున గల తమసా నదీ తీరమునకు చేరెను. ఆ మహర్షి వనమును పూర్తిగా తిలకించుచు ఆలోచనలో బడెను. అప్పుడు ఆ వాల్మీకి అడవిలో క్షణకాలమైనను ఎడబాటు సహింపజాలని మధురమైన ధ్వనులు చేయుచున్న క్రౌంచ పక్షుల జంటను చూచెను. అదే సమయంలో వేటగాడు ఒకడు ఆ జంట పక్షులలో మగపక్షిని వాల్మీకి ముని చూస్తుండగానే బాణముతో కొట్టెను. ఆ బాణపు దెబ్బకి నేలపై బడి రక్తసిక్తమైన అంగములతో కొట్టుకొనుచున్న అనురాగముతో మత్తిల్లిన ఆ భార్య ఆడపక్షి పతివియోగము తట్టుకొనలేక అతి దీనముగా ఏడవసాగెను. ఆ వేటగానిచే పడగొట్టబడిన ఆ క్రౌంచపక్షిని చూచి ధర్మాత్ముడైన ఋషి హృదయములో కరుణారసము పొంగిపొరలెను. ఆ రోదించుచున్న క్రౌంచపక్షిని చూచి కరుణచే వేధింపబడిన ఆ ఋషి ఆ జంటను విడదీయుట అధర్మమని తలచి ఇట్లు పలికెను. మా నిషాధ ప్రతిష్ఠాం త్వమగమః శాశ్వతీ సమా యత్ క్రౌంచ మిథునాదేకం అవధి కామమోహితం. ఓ నిషాద, క్రౌంచ పక్షుల జంటలో కామపరవశమైన ఒక పక్షిని చంపితివి. అందువలన నీవు శాశ్వతముగా అపకీర్తి పొందెదవుగాక అని అక్కడి నుంచి ఆ మహర్షి శిష్యునితో సహా ఆశ్రమమునకు వచ్చి ధర్మకార్యములు నిర్వర్తించెను. తరువాత సుఖాసీనుడై ధ్యానంలో కూర్చుని మనస్సులో పాపాత్ముడైన వేటగాడు చేసిన పని మహర్షి మనస్సులో మెదలుచుండెను. మధురధ్వని చేయుచున్న క్రౌంచపక్షిని అకారణముగా హతమార్చెను గదా అని ఆ దృశ్యమునే తలంచిచూ క్రౌంచీపక్షి దురవస్థను స్మరించుచూ అప్రయత్నముగా తను చెప్పిన శ్లోకమును మనస్సులో మరల పఠించెను. అప్పుడు సృష్టికర్త అధిపతి చతుర్ముఖుడు మహాతేజోవంతుడైన బ్రహ్మ స్వయంగా ఆ వాల్మీకి మహర్షిని చూచుటకై ఆయన ఆశ్రమమునకు విచ్చేసెను. మహర్షి ఆ దేవుని పాదములకు నమస్కారములను సమర్పించి స్తుతించెను. అప్పటికీ ఆ వేటగాడు చేసిన పని మహర్షి మనసులో మెదలుచుండెను. బ్రహ్మ చిరునవ్వు నవ్వుతూ ఆ మహర్షితో పలికెను, నీవు పలికిన మాటలు ఛందోబద్ధమైన శ్లోకమే. ఈ విషయమున విచారింప పనిలేదు. ఓ బ్రహ్మనోత్తమ, ఈ వాక్కు నా సంకల్ప ప్రకారమే ప్రవర్తిల్లినది. ఓ ఋషిసత్తమ, నీవు రామచరితము సర్వమును రచింపుము. రాముడు ధర్మాత్ముడు, గుణవంతుడు, ధీమంతుడు. నారదునిచే చెప్పబడిన అట్టి రామచరితమును లోకమునకు వర్ణింపుము. రాముని, సౌమిత్రుని, రాక్షసుల చరితము రహస్యమైనవి, ప్రకాశమైనవి అన్నింటినీ వివరింపుము. వైదేహి చరితము కూడా ప్రసిద్ధమైనది, రహస్యమైనది. నీకు విదితము కానిది కూడా విదితము అగును. ఆ కావ్యంలో అనృతం ఎక్కడా ఉండదు. పుణ్యమైన రామకథను ఆ విధముగా మనోరమమైన శ్లోకబద్ధంగా రచింపుము. ఈ భూమండలంలో పర్వతములు నదులు ఉన్నంతకాలము ఈ రామాయణ గాథ సమస్త లోకములందు కీర్తింపబడును. నీచే కృతించబడిన రామకథ కీర్తించినంతవరకు నీ కీర్తి ప్రతిష్టలు ముల్లోకములో వ్యాపించుచుండునని దీవించి బ్రహ్మదేవుడచ్చటనే అంతర్ధానమయ్యెను. అప్పుడు వాల్మీకి మహముని శిష్యులతో సహా ఆశ్చర్యం పొందిరి. ఆయన శిష్యులందరూ ఆ శ్లోకమును మళ్లీ మళ్లీ ప్రీతితో గానం చేసి సమాక్షరములతో నాలుగు పాదములతో గల శ్లోకమును మహర్షిచే గీతింపబడినది. శ్లోకము మిక్కిలి ప్రసిద్ధి పొందినది. శోకమే శ్లోకరూపంలో వెలువడినది. అంతటా ఆ వాల్మీకి పరమాత్మను ధ్యానించినవాడై ఈ రామాయణ కావ్యము పూర్తిగా ఇట్టి శ్లోకములతోమే రచించెదను అని సంకల్పము చేసెను వాల్మీకి మహముని.
ఈ పవిత్ర కథ ఎప్పటికీ ఆగకుండా వినిపించాలంటే మీ లైక్, మీ సబ్స్క్రిప్షన్ అవసరం. అలాగే వీడియోని షేర్ చేయండి.